పేక పేకరించుకో, లూజుగా పెట్టు, లూజుగా, లూజుగా.
నిన్న సుప్రీంకోర్టు తీర్పు దళితులకు చీకటి దినముగా పరిగణిస్తున్నాం. మరియు హడావిడిగా ఎవరిని సంతృప్తిపరచడానికి ఈ ఈ జడ్జిమెంట్ అనేది అర్థం కావడం లేదు. అసలు గణాంకాలు అనేది కులగణనే జరిగినప్పుడు గణాంకాల ఆధారంగా ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారనేది మేము అడుగుతున్న మొట్టమొదటి ప్రశ్న. ఈ ప్రశ్న ముందు సమాధానం చెప్పిన తర్వాత ఇలాంటి జడ్జిమెంట్లు ఇవ్వాలి తప్ప ముందుగా జడ్జిమెంట్ ఇలాంటివి ఇచ్చి దళితుల్లోనే అనే ఐక్యతను దెబ్బతీయడానికి ఇలాంటి జడ్జిమెంట్లు, ముఖ్యంగా ఇప్పుడు గిరిజనుల్లో కూడాను ఈ తాలూకా డిస్ప్యూట్స్ రైజ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలి, మళ్ళీ పునఃపరిశీలించాలి. చేసిన తర్వాత దళితులందరినీ ఐక్యతగా ఉంచేటట్లు ఏర్పాటు చేయాలి. ఇది అన్ని ప్రభుత్వాలకి అది అవసరము. తప్పనిసరిగా దళితుల దళిత ఐక్యతకు ప్రతి గవర్నమెంట్ కృషి చేయాలి.
మిత్రులందరికీ జై భీములు. ఈరోజు ఇక్కడ ఈ ఈ సమావేశానికి ముఖ్య అంశం ఏంటంటే, నిన్నటువంటి నిన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఏబిసిడి వర్గీకరణ అనుకూల తీర్పుని దళి మొత్తం యావత్ దళిత జాతి తీవ్రంగా ఖండిస్తుంది. అందులో article fourteen three forty one article four three forty వన్కి విరుద్ధంగా దాన్ని అసలు టచ్ చేయకుండా ఏకపక్షంగా గతంలో రెండు వేల నాలుగులో ఇచ్చినటువంటి ఐదుగురు ధర్మాసనం ఏవైతే అంశాలను ఉటంకించిందో ఆ అంశాన్ని వీరు తిరిగి ఉటంకించకుండా వాటిని టచ్ చేయకుండా విస్తృత స్థాయి ప్రయోజనాలు అంటూ కొత్త పదాలు ఆ జడ్జిమెంట్లో చేర్చి మరి దారుణంగా ఒక కాకి లెక్కల ద్వారా మీరు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం మీరు వర్గీకరణ చేసుకోండి అంటూ ఎస్టీలు గొంతు కోయడానికి కూడా ఈ ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుకుని దానికి దోహదపడింది. అటువంటి తీర్పుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే మా డిమాండ్స్ ఒకటే, తీర్పుని పునఃసమీక్షించాలి, రాజ్యాంగ రాజ్యాంగానికి లోబడి తీర్పులు అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీ చట్టాల్లో ఉన్నటువంటి రక్షణ కల్పించినటువంటి ఆర్టికల్ ఫోర్టీన్ త్రీ ఫార్టీ వన్ని మళ్ళీ యథావిధిగా వాటికి రక్షణ కల్పిస్తూ పార్లమెంట్ తీర్మానం చేయాలి. కాబట్టి ఈ ఎస్సీ ఏది వర్గీకరణ అనేది చెల్లుబాటు కాని వర్గీకరణ అనే అంశాన్ని పక్కన పెట్టి అవి రిజర్వేషన్లు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా పెద్ద ఎత్తున మేము దేశవ్యాప్తంగా ఉద్యమం చేయడానికి కూడా మేము సిద్ధపడుతుండగా మరి ఈ ఉద్యమానికి మేము అంతా సహకరించాలని మరి దళిత సంఘాలని, ప్రపంచ మేధావుల్ని, వీరి ప్రజాతంత్రవాదాన్ని కోరుకుంటున్నాం. జై భీమ్! వద్దు వద్దు వర్గీకరణ వద్దు,
వద్దు వద్దు వర్గీకరణ వద్దు,
తక్షణమే సుప్రీంకోర్టు తీర్పుని రద్దు చేయాలి, పునఃసమీక్ష చేయాలి తీర్పుని.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, పునఃసమీక్ష చేయాలి, చేయాలి,
చేయాలి చేయాలి
Article fourteen and three forty one రక్షణ కల్పించాలి.
రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి,
వద్దు వద్దు రాజ్యాంగ విరుద్ధ తీర్పులు వద్దు వద్దు.
వద్దు వద్దు,
ఏబిసిడి వర్గీకరణ రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రాష్ట్రాలకి అధికారం లేదని మేము కరాఖండిగా చెప్తున్నాం.
చెప్తున్నాం చెప్తున్నాం
చెప్తున్నాం చెప్తున్నాం,
దేశవ్యాప్తంగా ఒకటే చట్టం, ఒకటే ఒకటే రూలు.
ఒకటే చట్టం, ఒకటే రూలు.
ఒకటే చట్టం, ఒకటే రూలు,
వర్గీకరణ వద్దు వద్దు.
వద్దు
వర్గీకరణ వద్దు వద్దు, దళిత ఐక్యత ముద్దు ముద్దు,
దళిత దళితుల ఐక్యత ముద్దు ముద్దు. సాధిద్దాం సాధిద్దాం. ప్రైవేట్ రంగంలోనూ ప్రభుత్వ రంగంలోనూ రిజర్వేషన్లు ఎక్కువ చేయడానికి సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం, వర్గీకరణ వద్దు వద్దు.
వర్గీకరణ వద్దు వద్దు. దళితుల ఐక్యత వర్ధిల్లాలి.
నుంచి మరి ఇది మాలల తరపు నుంచి, దళితుల తరపు నుంచి, ఉపకులాల నుంచి మేము ఈ వర్గీకరణని వ్యతిరేకిస్తున్నాం. సర్వోన్నత న్యాయస్థానం ఏ రకంగా ఈ తీర్పుని ప్రకటించిందో మాకైతే తెలవదు, కానీ ఇది కుట్రకోణంలో పూర్తిగా కనిపిస్తుంది. కులగణన జరగకుండా వర్గీకరణ అనేది అసాధ్యం, రాజ్యాంగ చట్టవిరుద్ధం. రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మీ మనసులో ఉన్న అభిప్రాయాల్ని చెప్పారే తప్ప ఈ కులగణన కోసం, ఈ వర్గీకరణ కోసం, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ కోసం అనేక కమిషన్లు గత ప్రభుత్వంలో భారత ప్రభుత్వం నియమించింది. ఈ కమిషన్ల నివేదికలు ఏమైనాయి? ఉషా మెహ్రా కమిషన్ నివేదిక ఏమైంది? మరి నివే కమిషన్లో ఉండేటువంటి పేజీలు చదివినట్లయితే ఈ జడ్జిమెంట్ ఇలా రాదు. ఇది పేజీలు పూర్వకమైనటువంటి తీర్పు కాదు, ఇది కేవలం చెవులకింపైనటువంటి తీర్పు మాత్రమే. కాబట్టి సాటి మాలలకు, భారతదేశంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది అన్యాయమే. వర్గీకరణ తీర్పు ఇచ్చిన వెంటనే అందులో క్రిమి క్రిమి లేయర్ చట్టాన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఏమంటే చదువుకున్న వ్యక్తులు కానీ, మేధావులు కానీ, దళిత నాయకులు కానీ ఒక్కసారి గమనించండి, వర్గీకరణకి అనుకూలం అనుకుంటున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ప్రభుత్వం దళితులని మానసికంగా అభివృద్ధి పరంగా దెబ్బ కొట్టడానికి మాత్రమే ఈ వర్గీకరణ డ్రామా ఆడుతుందే తప్ప ఈ వర్గీకరణ వలన పూర్తిగా దళితులకి అన్యాయమే జరుగుతుంది. నా సోదరులందరూ గమనించాలి, నా దళిత సోదరులందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వర్గీకరణ ముసుగులో మనకి ఏబిసిడి వస్తుందని అంటున్నారు తప్ప ఈ జడ్జిమెంట్లో క్రిమీలేయర్ చట్టం అనేది ఒకటి దాగి ఉంది, దానిని మీరు ఎందుకు బయటకు తీసుకురారు? ఈ క్రిమీలేయర్ చట్టం ద్వారా రిజర్వేషన్స్ అనేవి కనుమరుగవుతాయి. ఒక ఉద్యోగి కొడుకు మరలా ఉద్యోగం సంపాదించడానికి కూడా కష్టమవుతుంది. అలాగే ఒక ఉపాధ్యాయుడి కొడుకు ఒక ఉపాధ్యాయుడి కాజాలడు, ఐఏఎస్ ఐపీఎస్లు కాజాలరు. ఎందుకంటే క్రిమీలేయర్ చట్టంలో ఉండేటువంటి అనేకమైనటువంటి గుప్తమైనటువంటి రహస్యాలు చాలా ఉన్నాయి. వాటిని తెలుసుకొని ఈ చట్టాన్ని రూపొందించాలి. అలాగే వర్గీకరణ కులగణన చేసి మాత్రమే చేయాలి తప్ప వీరు భారతదేశంలో ఉండేటువంటి అనేక కోట్ల మంది ప్రజల మనోభావాలను దెబ్బకొడుతూ, ముఖ్యంగా దళితుల మనోభావాలు దెబ్బకొడుతూ ఈ తీర్పు వచ్చింది. ఈ తీర్పుని మరలా పునఃసమీకరించాలి, పునఃపరిశీలన చేయాలి, దళితుల ఆత్మగౌరవాన్ని పెంపొందించాలి తప్ప.